Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగ పెన్షనర్లకు త్వరగా DA బకాయిలు మరియు పీఆర్సీలను ఏర్పాటు చేయండి, చంద్రబాబుకు హైకోర్టు ఉద్యోగుల సంఘం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే పీఆర్సీని ఏర్పాటు చేయండి సీఎం చంద్రబాబును కోరిన హైకోర్టు ఉద్యోగుల సంఘం. హైకోర్టు ఉద్యోగుల సంఘం సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసింది. వేతన సవరణ కమిటీ పీఆర్సీని త్వరగా ఏర్పాటు చేసి ఆరు నెలల్లో అమలు చేయాలని విజ్ఞప్తి చేసింది. ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని మంజూరు చేయాలని కోరింది. డిఏ బకాయిలు త్వరగా విడుదల చేయాలని, మెడికల్ రీఎంబర్స్మెంట్ కింద ఇస్తున్నటువంటి రెండు లక్షల రూపాయలని పది లక్షల రూపాయలకు పెంచాలని అభ్యర్థించింది. అదేవిధంగా ఉద్యోగులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలంది. హైకోర్టు విజ్ఞప్తి మేరకు అదనపు ఉద్యోగాలను మంజూరు చేయాలని వినతి పత్రాన్ని సమర్పించింది. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులైనటువంటి అక్కిన వేణుగోపాలరావు మొదలగు వారైతే చంద్రబాబును సన్మానించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you thank you for watching.